అందరూ బాగున్నారా? మీకోసం మరో ఆరోగ్య సూత్రంతో మీ ముందుకు వచ్చానండి. యాలకులు అందరికీ తెలుసు కదా. యాలకులు ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా పాలు, కాఫీ, టీలు, అలాగే మరి బ్రేక్ఫాస్ట్ తయారు చేయటం, వంట చేయటం, ఇవన్నీ చేయడానికి ఎక్కువ సమయం మనం ఎక్కడుంటాము? కిచెన్లో ఉంటామండి, వంటగదిలోనే ఉంటాం. కాబట్టి వంటగదిలో ఉండేటటువంటి యాలకుల గురించి, వాటి ఉపయోగాల గురించి నేను మీతో చెప్తానండి. యాలకులు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతున్నాయో చూడండి. వాటిలో ఉండే విటమిన్సే కాకుండా మరి మినరల్స్, ఐరన్, జింక్, ఇంకా ఎక్సెట్రా చాలా ఉపయోగాలు ఉన్నాయని నిపుణులు చెప్తూ ఉన్నారు. ఆ ఉపయోగాలు ఏమిటి అంటే కనుక మనం నోటి దుర్వాసన రాకుండా మనల్ని కాపాడుతుంది యాలకులు నోట్లో వేసుకోవడం వల్ల. బ్రష్ చేసుకుని మరి ఉదయాన్నే 2 యాలకులు నోట్లో వేసుకుంటే నోరు దుర్వాసన. అంతేకాదండి, మరి బరువు తగ్గడానికి కూడా ఈ యాలకులు ఉపయోగపడతాయంటండి. మన బాడీలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ని తొలగించడానికి కూడా ఈ యాలకులు ఉపయోగపడతాయి. అంతేకాకుండా మన గుండె సమస్యలు రాకుండా కాపాడుతాయంటండి. చూసారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో? ఇవే కాదండోయ్, చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయంట. అయితే చూడండి, మనకి తెలిసిన వాటి, మన వంటగదిలో ఉన్నటువంటి వాటితోనే మనం వైద్యం చేసుకోవచ్చు. ఇక నుంచి మనకు తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా దీన్ని పాటిందారంటారా చెప్పండి? యాలకులు ఎంత మంచిదో చూడండి. మరి ఈ విధంగా కనుక మనం పాటిస్తే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి. అంతేకాదు, 2 యాలకులు నోట్లో వేసుకుని సాయంత్రం పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళు తాగితే కనుక చక్కగా బాడీలో ఉన్న కొవ్వు కరిగిపోయి మరి నిద్ర మంచిగా పట్టడమే కాకుండా చెడు కొలెస్ట్రాల్ని తొలగించడం. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మరి మీరు నాకు సపోర్ట్ చేసినట్లయితే తప్పకుండా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thank you for watching.